చరణ్ని కిడ్నాప్ చేశారు కదా, ఇక ఎంగేజ్మెంట్ ఏం జరుగుతుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారనమాట అందరూ. ఇక అక్కడ సుమలత, శాన్వి, అక్షిత అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు మనసులో, కానీ పైకి మాత్రం ఫుల్ నటిస్తూ ఉంటారనమాట. ఇక నా కొడుకు లేడు కాబట్టి ఇక ఎంగేజ్మెంట్ జరిగే సీనే లేదు, ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అయిపోయినట్టే అని చెప్పి సుమలత అంటూ ఉంటే అప్పుడు అక్కడ ఉన్న పల్లవి, లేదత్తయ్య గారు ఖచ్చితంగా ఈ ఎంగేజ్మెంట్ అనుకున్న టైంకి ముహూర్తానికి జరుగుతుంది అనగానే, ఎవరితో జరుగుతుంది, నా కొడుకు ఇక్కడ లేడుగా, ఎవరితో చేసుకుంటావేంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది సుమలత శాన్వి. ఇంకెవరితో చేసుకుంటాను అత్తయ్య గారు, మీ అబ్బాయి చరణ్తోనే చేరు జరుగుతుంది నా ఎంగేజ్మెంట్, చూస్తూ ఉండండి అని చెప్పి పల్లవి అంటుంది. వాడు ఇక్కడ లేడు, కిడ్నాప్ అయ్యాడని తెలిసి కూడా అలా ఎలా చెప్తున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది శాన్వి. ఎక్కడున్నా సరే చరణ్ ఇక్కడికే వస్తాడు, టైంకి వస్తాడు, చూస్తూ ఉండండి అనగానే వాడుగా వాడుగా ఎలా వస్తాడు అని చెప్పి అంటూ ఉంటుంది సుమలత. చూస్తూ ఉండండి, రాకపోతే అప్పుడు నన్ను అడగండి అని చెప్పి పల్లవి అంటుంది. ఈ లోపల కార్లో ఊరంతా తిరుగుతూ ఉంటాడు కదా చరణ్, అయితే కార్ డిక్కీలో మరి ఎలా ఉంటాడో ఏమో కానీ కార్ డిక్కీలో ఉంటాడనమాట. ఇక కళ్ళు తెరిచి చూడగానే ఆ ఇల్లు వచ్చి అదే కార్ వచ్చి కరెక్ట్గా సుమలత ఇంటి ముందే ఆగుతుంది. ఇక డిక్కీ డోర్ ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవగానే ఎదురుగా చూస్తాడనమాట. షాక్లో డిక్కీలో కూర్చొని చరణ్ షాకే చూస్తూ ఉంటాడు. ఇదేంటి మా ఇంటికి వచ్చాను అని చెప్పి, ఇంకేంటి నా పని అయిపోయిందా అని చెప్పి చూస్తూ ఉంటే ఇంట్లో నుంచి పల్లవి బయటకు వస్తుంది. ఇక డిక్కీలోంచి లేచి నించొని చూస్తూ ఉంటాడనమాట చరణ్. ఇక చరణ్ అలా చూస్తూ ఉంటే పల్లవి కూడా కోపంగా చూస్తూ ఉంటుంది. పల్లవి చరణ్ని మరి మొత్తానికి ఈ రకంగా మరి ఎలా రప్పించిందో చరణ్ని ఇంటికి తెలియదు, కానీ చరణ్ అయితే ఇంటికి వచ్చేస్తాడనమాట కార్లో అనుకున్న టైంకి. మరి అనుకున్న టైంకి అనుకున్నట్టుగా ఎంగేజ్మెంట్ జరుగుతుందా, మళ్ళీ ఇంకేమన్నా నాకు ఇష్టం లేదని చెప్పి చరణ్ ఏమైనా అంటాడా ఏంటనేది కమింగ్ ఎపిసోడ్ తెలుస్తుంది. ప్రోమోలో అయితే ఇక్కడ వరకు అండి చూపించింది. సో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.